మన గార్డెన్లో మనం ఎంతో ఇష్టంగా తెచ్చిన మొక్క పూలు పూయడం మొదలుపెట్టిందనుకోండి, చాలా సంతోషంగా అనిపిస్తుంది కదా. హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ ఎర్రా గార్డెన్స్కి స్వాగతం అండి. ఇక్కడ కోడిగుడ్డు సంపెంగ అండి. ఆల్రెడీ నేను ఇది మొదటి పువ్వు పూసినప్పుడు షార్ట్ వీడియో కింద పెట్టాను. ఒక్కసారి పెద్ద వీడియో కింద నేను చూపిద్దాం ఈ మొక్కని అని చెప్పేసి వీడియో షూట్ చేస్తున్నాను అనమాట. చూడండి, అచ్చం కోడిగుడ్లాగే ఉంది కదండి. నేను మామూలుగా గార్డెనింగ్ చేస్తూనండి, జస్ట్ వేరే మొక్క ప్రూనింగ్ అది చేస్తూ చూసేసరికి చక్కగా కనిపించిందండి. ఇది ఎప్పుడు ఇలాగ నాకు సర్ప్రైజ్ ఇస్తానే ఉంటుంది. అందులో నేనేమో మూడు నాలుగు రోజుల నుంచి ఊళ్ళో లేనండి. ఊళ్ళో వచ్చిన తర్వాత ఈ గార్డెనింగ్ అది ఎలా ఉంది ఏంటని చెక్ చేసుకుంటున్నాను అనమాట. ఈ పువ్వు పోస్తుందని నాకు ఐడియా ఉంది, ఏమైంది అని చూస్తే ఆ రేకులు అయ్యి ఊడిపోయి కనిపించినాయి. ఊహు అనుకున్నా. తీరా అలా మొక్క చూస్తూ కింద చూసేసరికి అండి పువ్వు కనిపించింది. ఇక్కడ ట్వెల్వ్ ఇంచెస్ పాట్లో వేసామండి. ఇదిగోండి, ఇక్కడ కూడా ఈ పువ్వు పూసిన విషయమే నాకు తెలియదండి. ఇలా చూస్తే ఇప్పుడు ఆ రాలిపోయి కనిపిస్తుంది అనమాట. ఈ మొక్కకు కూడా కాయలు వస్తాయేమో తెలియదు. ఈ మొక్కతో పాటుగా మా గార్డెన్లో మిగిలిన నాలుగు సంపెంగలు కూడా చూపిస్తానండి. ఇది ఐదో సంపెంగ అనమాట, కోడిగుడ్డు సంపెంగ. ఇది మేము ఈ నాలుగు సంపెంగలు కూడా ఒకసారి వేసామండి. అంటే ప్రస్తుతం నాకు ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్ నుంచి మూడు కనిపిస్తున్నాయి, ఆ మూడు చూపిస్తున్నాను. సింహాచలం సంపెంగ అండి, ఇది చక్కగా మూడు వందల అరవై ఐదు రోజులు పూస్తూనే ఉంటుంది. అలాగే తిరుమల సంపెంగ, దీన్నే తెల్ల సంపెంగ అని కూడా అంటారు. నెక్స్ట్ మనోరంజని. చూసారా, రోజు కనీసం ఒక్క పువ్వన లేకుండా ఉండదండి, అలా పూస్తూనే ఉంటుంది. అలా మనకి ఈ ఫస్ట్ ఫ్లోర్కి వచ్చామనుకోండి, ఈ మూడు సంపెంగలు భలే చక్కగా కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు నాలుగో సంపెంగ యాడ్ అయిందనమాట. కింద ఆకు సంపెంగ ఉందండి. ఆకు సంపెంగ ఆల్రెడీ మీకు చాలాసార్లు వీడియోస్లో చూపించాను. ఏదో బల్బులా ఉంది కదండి, అటు కోడిగుడ్డు షేప్లోనూ ఉంది, ఏదో హోల్డర్కి బల్బు వేలాడుతూ ఉంటే ఎలా ఉంటుందో అలా ఉందండి. కోస్తున్నాను, స్మెల్ అది ఎలా ఉంటుంది ఏంటన్నది ఎప్పుడు కూడా నేను తెల్లారేక చూడటమే, ఇలాగ ఈవినింగ్ టైంలో నేను చూసింది లేదండి. పెద్దగా ఏమీ వాసన లేదండి అని మా ఫ్రెండ్స్ తోటి అంటే, సాయంత్రం పూసినప్పుడు వాసన ఉంటుందండి అని అన్నారు. అందుకని ఈవేళ సాయంత్రం కోసినప్పుడు చూశానండి, ఏం పెద్దగా ఏం వాసన లేదు. ఇది డే టైము తీసిన సంపెంగ పువ్వు అండి ఇది. అంటే తెల్లవారాక ఇలా ఉంటుంది అనమాట. అంటే ఇది నేను పాత వీడియో, ఈ వీడియోతో పాటే చూపిస్తున్నాను. వాసన మాట ఎలా ఉన్నా కానీ ఈ పువ్వు ఆ మొగ్గ కూడా ఏదో కాయలాగా ఉంటుందండి. మొన్న మా ఫ్రెండ్స్ గార్డెన్ చూడటానికి వచ్చినప్పుడు వాళ్ళు అన్నారనమాట, ఇది ఏంటండి ఏదన్నా కాయలా, ఏం మొగ్గ ఏం కాయలు అని. ఆ కాయలు కదండి ఇలా కోడిగుడ్డు సంపెంగ అన్నాము. నిజంగా ఏవో కాయల్లాగే ఉన్నాయి కదండి ఇవి. మొత్తానికి మనకి వాసన మాట ఎలా ఉన్నా కానీ ఆ పువ్వు, ఆ షేపు, ఆ కలరు చూసేందుకు భలే ఉంది కదండి.
రకరకాల సంపెంగలు చక్కటి సువాసన వెదజల్లుతూ ఉంటాయి. ఇది కొంచెం డల్గా వస్తుందండి వాసన, మరీ పెద్ద వాసన ఏం కాదు. తెల్లవారాక ఆ వాసన కూడా ఏమీ లేదండి, సాయంత్రం పూటే వాసన. చూసారుగా, మీ గార్డెన్లో కూడా మీరు కోడిగుడ్డు సంపెంగ పెంచుకుంటూ ఉంటే ఆ సంపెంగ మీకు, అంటే మా ఇంట్లో అయితే వాసన రావట్లేదు, మీ ఇంట్లో అయితే ఎలా ఉంటుంది ఏంటి అన్నది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చూసారుగా, ఇది ఐదో రకం సంపెంగ. త్వరలోనే కోడి సంపెంగ కూడా మా ఇంట్లో పుయ్యాలని నేను కోరుకుంటున్నాను. ఒక ఫ్రెండు ఇచ్చారండి ఆ మొక్క కూడాను. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు. Please like, share and subscribe my channel.